ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోతుంది ఏంటంటే, డబ్బుని అధికంగా మనము సంపాదించుకోవాలన్నా మనకు అప్పు లేకుండా చేసే ఒక 3 వస్తువులు కలిపి ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా పెట్టినట్లయితే తప్పకుండా మీ అప్పు ఎంత పెద్ద మొత్తమైనా సరే తీరిపోతుంది. మీకు ధన లాభము, ధన రాబడి అనేది కలుగుతుంది. తప్పకుండా నమ్మకంతో మీరు ఇలా చేసుకున్నట్లయితే మనకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఇంకా అదేంటంటే ఆ 3 వస్తువులు ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ పెట్టాలనే దాని పూర్తి వివరాలనేవి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. మనకి డబ్బు అనేది ఎంత అవసరమో కాబట్టి ఆ డబ్బు కోసం, నిత్యావసరాల కోసం అప్పు అనేది చేస్తాము. ఎంత అప్పు ఉన్నా సరే దాన్ని తీర్చలేక అవస్థలు పడుతూ ఉంటాము. మనకు వచ్చే ఆదాయం తక్కువ, అలాంటప్పుడు వడ్డీ కట్టడానికి మనకి చేతిలో డబ్బు అనేది చాలకుండా ఇబ్బంది పడుతూ ఉంటాము. అప్పులనేవి మనపై చాలా ఉంటాయన్నమాట. ఎంతో భారంగా మనకు ఒక పెద్ద సమస్యగా మారిపోతూ ఉంటుంది. ఎంత అప్పు అయినా సరే తీరట్లేదని అలాంటి బాధ నుంచి మనం బయటపడాలంటే ఇప్పుడు ఈ వీడియోని చూడండి. తప్పకుండా మీకు ధన రాబడి అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క పరిహారం అనేది ఎప్పుడు చేయాలంటే శుక్రవారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, ఏ రోజైనా సరే, అంటే ఈ వీడియో ఎప్పుడు చూసినా సరే చేసుకున్నా పర్వాలేదు, ఏ రోజైనా చేసుకోవచ్చు. కానీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో చేస్తే, ముఖ్యంగా మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి శుక్రవారం చేసుకోవడం శ్రేయస్కరం అన్నమాట. అయితే ఈ పరిహారానికి ఏ 3 వస్తువులైతే మనకి కావాలనేది మనం ఇప్పుడు చూద్దాము. మొదటిగా మనకి కావాల్సిన వస్తువు ఏంటంటే తెల్ల ఆవాలు. తెల్ల ఆవాలనేవి మనకి తాంత్రిక పరిహారాలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకు మనం వంటల్లో వాడుకునేవి నల్ల ఆవాలు, కానీ తెల్ల ఆవాలనేవి పరిహారాలకు కానివ్వండి, వైద్యానికి కానివ్వండి, మందులకు కానివ్వండి, ఇలాంటి వాటికి ఉపయోగిస్తారన్నమాట. తెల్ల ఆవాల్లో తాంత్రిక పరిహారాలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. అంటే మనకున్నటువంటి నరదృష్టి పోగొట్టడానికి, చెడు శక్తి అనేది దూరం చేయడానికి, అలాగే మనకి అప్పుల బాధలు తీర్చడానికి, మనం ఏదైనా సరే మన ఇంట్లో మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది రావడానికి ఈ తెల్ల ఆవాలనేవి ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. కానీ తెల్ల ఆవాలకున్న ప్రాముఖ్యత అనేది చాలా ఎక్కువ అనమాట. దాని ప్రాముఖ్యత చెప్పాలంటే ఒక లిస్ట్ అనేది సరిపోదు. కాబట్టి అలాంటి తెల్ల ఆవాలనేవి ఒక 50 గ్రాములు తీసుకోండి. ఇవి తెల్ల ఆవాలని అడిగితే సూపర్ మార్కెట్లోనో లేదంటే చిన్న చిన్న మార్కెట్లో కూడా దొరుకుతాయన్నమాట.
అయితే 50 గ్రాములు తెల్ల ఆవాలు తీసుకోవాలి. అలా తెల్ల ఆవాలు తీసుకున్న తర్వాత మనం ఒక దాంట్లో పింగాణి పాత్రలో తీసుకోవాలి. ఏదైనా సరే ఒక సిరమిక్ పాత్ర లేదంటే ఒక ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేయండి, కానీ స్టీల్ కూడా వద్దు. ఇత్తడి లాంటివైనా పర్వాలేదు. ఈ పరిహారాలకి ఎక్కువగా గాజు బౌల్ అయితే చాలా మంచిదనమాట. లేదంటే ఈ పరిహారానికి మట్టి బౌల్ కూడా ఉపయోగించవచ్చు. మనం ఈ పరిహారము ఎక్కువ రోజులు మనం ఇంట్లో పెట్టుకోవాలి కాబట్టి గాజు బౌల్ తీసుకుంటే చాలా మంచిది. అయితే ఒక గాజు బౌల్ తీసుకొని అందులో తెల్ల ఆవాలు పోసేయండి. ఇంకా రెండో వస్తువు ఏం తీసుకోవాలంటే యాలకులు. అంటే పచ్చగా చక్కగా ఇరక్కుండా వాడకుండా పాడైపోకుండా ఫ్రెష్గా ఉండేటటువంటి యాలకులు ఒక 7 తీసుకోండి. యాలకులు రేటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేము పెట్టలేము అనుకున్నప్పుడు 6 తీసుకోవాలన్నమాట. శుక్రుడి యొక్క సంఖ్య 6 యాలకులు కాబట్టి 6 యాలకులు పెట్టినా సరే సరిపోతుంది. లేదంటే 27 మనకి నక్షత్రాలు చూపిస్తూ 27 యాలకులు కూడా పెట్టుకోగలిగితే పెట్టుకోగలిగిన వాళ్ళు మాత్రం 27 పెట్టుకోండి. లేదు 27 యాలకులు పెట్టలేము అనుకున్నవారు 6 యాలకులైనా సరే పెట్టండి. అయితే ఈ పరిహారానికి 6 నెలలు ఒకసారి చేసుకోవాలి కాబట్టి 6 నెలలు మనకు ఉండాలి కాబట్టి 27 అనేది రెఫరెన్స్ ఎక్కువగా ఇస్తే బాగుంటుందన్నమాట. అది మేము 27 యాలకులు పెట్టలేము అనే పక్షంలో 6 పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఆ యాలకులు అనేవి తెల్ల ఆవాల పైన వేసేయండి. ఇక మూడో వస్తువు ఏంటంటే పచ్చ కర్పూరం. అంటే మనకు లక్ష్మీ కటాక్షాన్ని కలిగేందుకు ఎంతో ప్రయోజనం అనేది ఉంటుంది, ఎంతగానో మనకి ఉపయోగపడుతుంది. ఎన్నెన్ని పరిహారాలు అనేది చేసుకోవచ్చు పచ్చకర్పూరంతో, ఎంతో మంచి జరుగుతుందన్నమాట. లక్ష్మీదేవికి ఇష్టమైన పచ్చకర్పూరము, ఆ సువాసన అనేది మన ఇంట్లో ఉన్నప్పుడు మనకి చాలా మంచి జరుగుతుంది. ఈ పచ్చకర్పూరం అనేది మనం దీపం వెలుగుతున్న దీపంలో కూడా వేసుకోవచ్చు, సాంబ్రాణి వేసేటప్పుడు కూడా సాంబ్రాణిలో కూడా వేసుకోవచ్చు. మన ఇంట్లో అంటే డబ్బులు పెడతాం కదా, డబ్బులు పెట్టే దగ్గర గల్లాపెట్లో కానివ్వండి, లేదంటే మనము అంటే ఎక్కడైనా సరే వ్యాపార స్థలంలో అయినా సరే మనకి మనం ఈ పచ్చకర్పూరం అని పెట్టుకుంటే డబ్బు ఆకర్షించే శక్తి ఎక్కువగా లభిస్తుందన్నమాట. అయితే పచ్చకర్పూరం వాసన ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అయస్కాంతం లాగా మన దగ్గరికి వస్తుంది, అది ఎలాంటి సందేహము లేదు. అలాంటి లక్ష్మీ కటాక్షం మనకి పరిపూర్ణంగా ఉండాలంటే పచ్చకర్పూరం కూడా మనం తీసుకోండి. పెద్ద సైజుని 50 గ్రాములు కొనుక్కుంటే మంచిది. 2 పలుకులుగా పెద్దవిగానే అందులో పెట్టాలన్నమాట. మనకి మామూలుగా చిల్లర అంగట్లో కూడా దొరుకుతాయి, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి. చిన్న డబ్బాల్లో పొడి చేసి చిన్న చిన్న పలుకులుగా కూడా అమ్ముతారనమాట. అయితే ఈ పచ్చ కర్పూరం కూడా ఇందులో వేసేయాలన్నమాట. అలాగే ఈ 3 వస్తువులు కూడా ఒక బౌల్లో పెట్టుకొని గాజు సీసాలో పెట్టుకొని దీనిపైన ఒక పచ్చ కలర్ క్లాత్ అనేది కప్పేయాలి. పచ్చ కలర్ కూడా మనకి ఎక్కువగా ధన సహాయం చేసి ధన ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ పచ్చ కలర్ క్లాత్ అనేది ఆ బౌల్పై కప్పేసిన తర్వాత అది అటు ఇటుగా క్లాత్ వెళ్లకుండా చిన్న రబ్బర్ అనేది పెట్టేయాలన్నమాట. అలా పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ బౌల్తో తీసుకుని వచ్చి పూజా రూమ్లో ఒక సైడ్కి మీరు ఆ బౌల్ని పెట్టుకోవాలన్నమాట. అంటే పూజా మందిరంలో ఆ బౌల్ని ఒక సైడ్గా పెట్టుకోవాలి, ఎవరు తాకకుండా చూసుకోవాలన్నమాట. అది అలాగే ఉండాలి. మీరు ఎప్పుడు కూడా అమ్మవారికి దీపం ధూపం వేసేటప్పుడు ఆ బౌల్కి కూడా చూపిస్తే మంచిదనమాట. అంటే ప్రతిరోజు కూడా మనం అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు ధూపం వేస్తూ ఉంటాం కదా, ఆ బౌల్కి కూడా చూపిస్తూ ఉండాలి. అలా చూపించేటప్పుడు అమ్మవారికి, అమ్మ మాకుండేటటువంటి అప్పులన్నీ కూడా తీరిపోయి చక్కగా మంచి ధన రాబడి అనేది మాకు కలగాలి తల్లి అని చెప్పి అమ్మవారికి కుబేరుడికి వేడుకుని ఈ విధంగా చేయండి. మీకు తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలిగి మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ పరిహారం మీరు ఇలా చేసినట్లయితే వ్యాపార స్థలంలో కూడా పెట్టుకోవచ్చు. వ్యాపార స్థలంలో పెట్టుకున్న వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నా కానీ వ్యాపారం చాలా బాగా నడుస్తుంది. ఈ బౌల్లో ఉండేటటువంటి వస్తువులన్నీ కూడా 6 నెలలకు ఒకసారి మార్చుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకి మే నెలలో ఈ పరిహారం మీరు చేసుకుంటున్నారు కదా, మీరు అక్టోబర్, నవంబర్ ఆ నెలలో ఈ బౌల్లో ఉండేటటువంటి వస్తువులు మార్చుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు పెట్టిన వస్తువులన్నీ కూడా మనం ఏదైనా ఎవరూ కూడా తొక్కని ప్రదేశంలో కానీ, నదిలో కానీ, ఎక్కడైనా సరే చెట్లు మొదట్లో కానీ వేసేయొచ్చు. ఈ పచ్చకర్పూరం అనేది ఆవిరైపోతుందన్నమాట, లేదంటే డిస్పోజ్ చేసేయవచ్చు. అయితే ఈ పరిహారము ఏదైనా ఒక శుక్రవారం కానీ ఏదైనా ఒక మంచి తిథి, మంచి రోజు చూసుకొని ఈ పరిహారం ప్రారంభించుకున్నట్లయితే, అలా ప్రారంభించి ఈ పరిహారం చేసుకున్నట్లయితే చాలా మంచి అద్భుతమైనటువంటి ఫలితాన్ని అమ్మవారు మనకు అందిస్తారు. ఈ పరిహారం అనేది మనం చక్కగా నాన్ వెజ్ తినని టైంలోనే మీరు పరిశుద్ధంగా ఉండేటప్పుడు, అంటే పీరియడ్స్ టైంలో ఉండేటప్పుడు ఈ పరిహారం అనేది చేయకూడదు. నాన్ వెజ్ తిని కూడా చేయకూడదు. నాన్ వెజ్ తినకుండా పీరియడ్స్ లేని టైంలో మీరు శుభ్రంగా ఉండేటప్పుడు మాత్రమే శుక్రవారం రోజు ఈ పరిహారం అనేది చేసుకోవాలి. అలా చేసుకుంటేనే ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అత్యంత శక్తివంతమైన ఈ పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.